Murmu గారిలా కూడా కావచ్చు, ఎవరికి ఏ ఛాన్స్ అని ఉండొచ్చు. లక్ అనేది అందరికీ భగవంతుడు ఈక్వల్గా ఇచ్చాడు. Only subject to the condition that మీరు ఎంత కష్టపడితే అంత ఆ స్టేజ్కి మీరు వెళ్ళగలుగుతారు. ఓన్లీ కష్టం, ప్లాన్, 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 కష్టం ఉండాలి. ప్లానింగ్ తోటి కష్టపడితేనే మీరు పైకి వస్తారు. సో మీ పేరు, మీ నాన్న వాళ్ళ పేరు ఉంటుంది, మీ స్కూల్ పేరు ఉంటుంది, తర్వాత వ్యవస్థ లోపల కూడా మీ చుట్టుపక్కల కాలనీలో కూడా మీ పేరు మంచిగా మారుమోగుతుంది. కాబట్టి మీరు యాక్సిడెంట్స్ జరగకుండా ప్రయత్నం చేయండి. మీ నాన్నకి చెప్పండి, మీ అమ్మకి చెప్పండి, హై స్పీడ్ పోతే స్కూల్కి ఒక 10 నిమిషాలు లేట్ అయితే ఏం కాదు, కానీ మీ విలువైన ప్రాణం మీకు కానీ ఏమైనా జరిగినట్టయితే, లేకుంటే మీ పేరెంట్స్కి ఏమైనా జరిగినట్టయితే, your house will become a black, dark and nothing, nothing. చెప్పడానికే మాట లేదు నాకు. సో ఆ విధంగా జరుగుతుంది. దయచేసి మీరు ఎప్పుడు మీ పేరెంట్స్ని సెన్సిటైజ్ చేయండి. నాన్న, ఫాస్ట్ అక్కర్లేదు, సేఫ్టీ ఇంపార్టెంట్. ఫాస్ట్ అక్కర్లేదు, సేఫ్టీ, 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 అలర్ట్నెస్, ఈ రెండు చెప్పండి. ఎక్కడ మనం సడన్గా మిమ్మల్ని మీ పేరెంట్స్ స్కూల్ దగ్గర డ్రాప్ చేయడానికి వస్తే, ఏదైనా సడన్ ఫోన్ వస్తే, నాన్న బండి ఆపు, బండి ఆపు, ఆపి మాట్లాడు, నో ప్రాబ్లం. మీ టీచర్స్ మిమ్మల్ని ఏమనరు, ఏమనరు. మీరు ఫేర్గా ఆనెస్ట్గా ఉన్నంత వరకు మీ టీచర్స్ ఏమనరు. జరిగింది, మీరు లేట్ అయింది 2 మినిట్స్ 3 మినిట్స్ చెప్పినట్టయితే మీ టీచర్స్ ఏమనరు. మీరు ఆ స్కూల్ యాంగ్జైటీ తోటి ప్లీజ్ దయచేసి మీరు వేరే రకంగా ట్రాప్లో పడి పరేషాన్ కావద్దు. సో ఈ అవకాశం ఇచ్చిన ట్రాన్స్పోర్ట్ అథారిటీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు. Thank you very much.
ధన్యవాదాలు సార్. వడివడిగా ర్యాలీ వైపు కదలాల్సిందిగా కోరుతున్నాం. ఒక్కొక్క లైన్, మొదటి లైన్ అటు చివరి నుంచి ఇద్దరిద్దరుగా రావాలి నాన్న. Madams and teachers, మీ పాఠశాల విద్యార్థులను ముందటికి కదిలించండి. అటు సైడ్ నుండి రావాలి, ముందటికి రావాలి.
ఆటో డ్రైవర్ అయిన, బండి తోలే బ్రదరైనా, లారీ నడిపే అన్నైనా, స్కూటీ తోలే చెల్లైనా. ఆటో డ్రైవర్ అయినా, బండి తోలే బ్రదరైనా, లారీ నడిపే అన్నైనా, స్కూటీ తోలే చెల్లైనా, వేగము కన్నా ప్రాణమే మిన్నా. వేగము కన్నా ప్రాణమే మిన్నా. నియమాన్ని పాటించే
.
అతివేగము వెళ్ళినోళ్ళు అంతులేని లోకానికెళ్ళారు. అతివేగము వెళ్ళినోళ్ళు అంతులేని లోకానికెళ్ళారు. ప్రమాదం అన్నది చెప్పిరాదు అన్నలారా. నువ్వు జాగ్రత్త జాగ్రత్తగుంటే నిన్ను చూసి పారిపోవురా. బండి నడిపే అన్నలారా, ఓ
హలో హలో.
మరి ఈ జాతీయ సంపద మీరు గుర్తుపెట్టుకోండి. ఈ దేశ సంపద, ఈ దేశ ఎకానమీలో మీ పాత్ర ఎంత పెద్దగా ఉంటుందో తెలియదు. కాబట్టి మీ అందరి జీవితాలు, తర్వాత మీరు ఎదుటివారి జీవితాలు కాపాడవలసిన బాధ్యత మీ పైన ఉంది. కాబట్టి ఇప్పటి నుంచి మీరు మీ దేశ సంపద మా తల్లిదండ్రుల సంపద కాదు అని చెప్పేసి మీరు మనసులో పెట్టుకోవాలి. మీరు ఇక్కడికి వచ్చి ఇంత పార్టిసిపేట్ అయినందుకు చాలా thanks. ఇప్పుడు ఒక ప్రతిజ్ఞ ఉంటున్నది. సో ఆ ప్రేయర్ చేసిన తర్వాత మీరు సేఫ్గా మీ స్కూల్స్కి వెళ్ళాలని ఆకాంక్షిస్తున్నాను. Thank you for your participation.
నేను భారతదేశ పౌరుడిగా
భారతదేశ పౌరుడిగా
మోటారు వాహనముల చట్టంలో
మోటారు వాహనముల చట్టంలో పొందుపరిచిన రోడ్డు
పొందుపరిచిన రోడ్డు నియమ నిబంధనలను పాటిస్తానని ఇతరులకు తెలియజేస్తానని
నియమ నిబంధనలను పాటిస్తానని ఇతరులకు తెలియజేస్తానని తోటి
తోటి రోడ్డు వినియోగదారులను
రోడ్డు వినియోగదారులను
గౌరవిస్తానని రోడ్డు ప్రమాదములు జరగకుండా నా కర్తవ్యాలను శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో
గౌరవిస్తానని రోడ్డు ప్రమాదములు జరగకుండా నా కర్తవ్యాలను శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో
నిర్వహిస్తానని
నిర్వహిస్తాను. రోడ్డుపై
ప్రయాణించినప్పుడు ట్రాఫిక్ నియమాలను ఉల్లంఘన కానీ ప్రేరేపించడం కానీ
ప్రయాణించినప్పుడు ట్రాఫిక్ నియమాలను ఉల్లంఘన కానీ ప్రేరేపించడం కానీ లేకుండా ప్రజలందరూ మన రోడ్లపై సురక్షితంగా
లేకుండా ప్రజల రోడ్లపై సురక్షితంగా ప్రయాణం చేయడానికి సహకరిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ప్రయాణం చేయడానికి సహకరిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ధన్యవాదాలండి. ఈ కార్యక్రమం
ఇద్దరిద్దరే కాదు, ఎంతమంది?
Children, please move fast.
చేపట్టడం జరిగింది. అందులో పోలీసు, రెవెన్యూ డిపార్ట్మెంట్, ముఖ్యంగా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ పాల్గొనడం జరిగింది. ఈరోజు ఒక 1000 మంది విద్యార్థి విద్యార్థులతో బతుకమ్మ ఘాట్ నుండి గాంధీ చౌక్ నుండి చివరికి ఈ అంబేద్కర్ సెంటర్ వద్ద ఈ ర్యాలీ జరిగింది. అందరికీ సెన్సిటైజ్ చేయడానికి, అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి, ముఖ్యంగా స్కూల్ పిల్లల్ని ఎందుకు ఎన్నుకున్నామంటే స్కూల్ పిల్లలు దేశ భవిష్యత్తు. ఈ దేశ భవిష్యత్తు పద్ధతిలో వాళ్ళకి గ్రూమింగ్ చేసినట్టయితే వాళ్ళు డెఫినెట్గా వాళ్ళ పేరెంట్స్ కానీ సొసైటీ కానీ వాళ్ళ శక్తి వాళ్ళ దగ్గర ఉంది కాబట్టి స్కూల్ సూపరింటెండెంట్ దాన్ని దృష్టిలో తీసుకొని వీళ్ళను ఎక్కువగా ఎడ్యుకేట్ చేస్తున్నాము. ఎడ్యుకేషన్లో భాగంగా రోడ్ సేఫ్టీ ఎడ్యుకేషన్ భాగంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈజీగా ఒక ప్రాణం పోవడానికి వీల్లేదు, ఒక ప్రాణం ఖరీదు చాలా విలువైనది. ఒకరికొక ప్రాణం ఖరీదు అవుతుందంటే కుటుంబం మీద కాకుండా సొసైటీ మీద ఇంపాక్ట్, సొసైటీ మీద ఇంపాక్ట్ ఇంకా మించిపోయినట్టయితే ప్రభుత్వం మీద ఇంపాక్ట్ పడుతుంది. కాబట్టి ఈ లాస్ అనేది మనము డిఫైన్ చేయలేము. ఆ డిఫైన్ చేయకుండా ఇవన్నీ ఉండాలంటే మనము కంపల్సరీ వీటిని నిరోధించాలి. నిరోధించడానికి ప్రివెన్షన్ is better అని చెప్పేసి మనం ఇందులో అనుకుంటారు. తాగి డ్రైవింగ్ చేయడము, లేకుంటే సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయడము, తర్వాత నెగ్లిజెంట్గా డ్రైవింగ్ చేయడం, ర్యాష్ డ్రైవింగ్ చేయడం, అదొక మేజర్ పార్ట్. మేజర్ పార్ట్ అయినప్పటికీ కొంత అదర్ సైడ్ పార్టీకి కూడా కొంత కామన్ సెన్స్ ఉన్నట్టయితే మనం we can avoid at least two accidents. He himself cannot become the victim of accident as well as he can protect the other person also. ఆయన సేవ్ చేయగలుగుతాడు. ఆ ఉద్దేశంతో మేము అన్ని మార్గాలను కూడా కృషి చేస్తున్నాము. ఈరోజు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ లీడ్ తీసుకొని ఈ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా చేపట్టడం జరిగింది. కాబట్టి ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కూడా పోలీస్ తరఫున ధన్యవాదాలు. Thank you very much.
Road భద్రత మాసోత్సవాల సందర్భంగా ఈరోజు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వారు, తర్వాత పోలీస్ శాఖ, తర్వాత అందరి సహకారంతో పెద్ద ఎత్తున అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్కు పెద్ద ఎత్తున పిల్లలు తరలి రావడం జరిగింది. ఈ పిల్లలు వచ్చి ఈ రోడ్డు మాది, ఈ భవిష్యత్తు మాది అని ఒక నినాదం చేసినట్టు అనిపించింది. ఎందుకంటే సిరిసిల్ల ప్రజలకు కానీ సిరిసిల్ల డివిజన్ కానీ వాళ్ళు ఒక సందేశం ఇచ్చారు. ఈరోజు ఇప్పటి నుంచి మా దగ్గర మాకు ఎలాంటి యాక్సిడెంట్ జరగొద్దు అని వాళ్ళు ఒక సందేశం ఇచ్చినట్టు నాకు అనిపించింది ఇక్కడ వాళ్ళందరినీ చూస్తే. కాబట్టి వాళ్ళని చూసి మనము నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి రోడ్ యూజర్ కూడా వాళ్ళని చూసి ఒక గుణపాఠం నేర్చుకొని ప్రమాదరహితమైనటువంటి సిరిసిల్ల జిల్లాను మనం క్రియేట్ చేయాల్సిన అవసరం ఉందని ఒక కార్యక్రమం చేసినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.
ఈ నెల 1 నుండి ఈ నెల 31 వరకు జరపవలసిందిగా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించారు. ఆ ప్రకారము గౌరవనీయులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారు, బీసీ వెల్ఫేర్ మరియు రాష్ట్ర రవాణా శాఖ మంత్రులు మాకు సూచనలు ఆదేశించడం జరిగింది. ఈ నెల మొత్తము మీరు వివిధ రకాలుగా రోడ్ సేఫ్టీలో భాగంగా వివిధ రకాలైన ప్రోగ్రామ్స్ ద్వారా కండక్ట్ చేసి ప్రజలకు అవేర్నెస్ తీసుకురావాల్సిందిగా తెలిపారు. ఆ విధంగా మేము ప్రతిరోజు ఈ నెల మొత్తము జనవరి 1 నుండి 31 వరకు రోజు వివిధ రకాల ప్రోగ్రామ్స్ ద్వారా రోడ్ యూజర్స్కి మరియు చిల్డ్రన్స్ మేము రోడ్ అవేర్నెస్ తేవడానికి ప్రయత్నించాము. ఈ చిల్డ్రన్స్, ముఖ్యంగా చిల్డ్రన్స్ మీద కాన్సన్ట్రేషన్ చేయడం ఎందుకనంటే వాళ్ళు రేపు ఈనాటి పౌరులే రేపు ఈనాటి బాలలే రేపటి పౌరులు అనే నినాదంతో వాళ్ళు ఫ్యూచర్లో ఎదిగి వాళ్ళు రోడ్ల మీదకి జాబ్ల కోసం కానీ వ్యాపార నిమిత్తం కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. దానివల్ల ఇప్పటి నుండే వాళ్ళు రోడ్డు భద్రత పాటించినట్లయితే నెక్స్ట్ జనరేషన్ ప్రతి ఒక్కరూ పాటిస్తారనే ఉద్దేశంతో ఎక్కువగా చిల్డ్రన్ మీద కాన్సన్ట్రేషన్ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రజలందరూ అందరికీ తెలుసు రోడ్డు నియమ నిబంధనలు పాటించాలని, కానీ ఎవరు కూడా పాటించట్లేదు. పాటించకపోవడంతో ప్రతిరోజు మన Telangana రాష్ట్రంలో రోజుకి 20 మంది చనిపోతున్నారు. సంవత్సరానికి వచ్చేది గత సంవత్సరంకి వచ్చేసి 7,000 మంది చనిపోయారు. చిన్న చిన్న నిర్లక్ష్యం, టూ వీలర్ నడిపే వాళ్ళు హెల్మెట్ పెట్టుకోకపోవడము, అదేవిధంగా కార్ నడిపే వాళ్ళు సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడము, త్రాగి డ్రైవ్ చేయడము, సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయడము, ఆపోజిట్ డైరెక్షన్లో డ్రైవ్ చేయడము. ఇంకా మెయిన్ రీజన్ ఒకటి ఏంటంటే హై స్పీడ్. ప్రతి వెహికల్ ఎక్కువ స్పీడ్తో వెళ్ళడంతో యాక్సిడెంట్ అయి గురైనప్పుడు ఆ ఇంపాక్ట్ అంటే ఎంత స్పీడ్ ఉంటే అంత డేంజరస్గా మనుషుల ప్రాణాలు అంత త్వరగా కోల్పోయే అవకాశం ఉంటుంది. దయచేసి ఈ రోడ్డు నియమ నిబంధనలు ప్రజలందరూ పాటించి తమ ప్రాణాలను నిలుపుకొని ఎదుటి వాళ్ళ ప్రాణాలను కూడా కాపాడుతారని ఆదేశిస్తున్నాను. Thank you, thank you so much.